హలో అండి, మీకు సంధుల గురించి చెప్తున్నాను కదా. అందులో అనునాసికా సంధి. అనునాసికా సంధి అంటే వర్గ ప్రథమాక్షరములు క చ ట త ప కచట తపలకు న మ న మ లు పరమైనప్పుడు అనునాసికాలు ఆదేశమగును. అంటే ఉదాహరణకు జగత్ ప్లస్ నాథుడు, జగన్నాథుడు. జగత్ అంటే ఇక్కడ త త వచ్చింది కదా, ప్లస్ నాథుడు, నా నాథుడు, జగన్నాథుడు. ఇది వర్గ ప్రథమాక్షరములు కచట తపలకు నా మాలు పరమైనప్పుడు అనునాసికాలు ఆదేశమగును. అది ఉదాహరణకి జగత్ ప్లస్ నాథుడు, జగన్నాథుడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.